ఒక రకంగా విపక్షాలకు జగన్మోహన్ రెడ్డి గారు మాస్టర్ స్ట్రోక్ ఇస్తున్నారు. ఎందుకంటే ఎక్కడికక్కడ మంత్రి పదవులు కూడా ప్రకటించేస్తున్నారు. అప్పట్లో తిరుపతి నుంచి భరత్ గెలిస్తే మంత్రి పదవి ఖాయం అంటూ ఆయన ఓపెన్ గానే చెప్పేశారు. ఖచ్చితంగా కుప్పం నియోజకవర్గం నుంచి భరత్, ఎందుకంటే Chandrababu గారి మీద గెలవాలి అనేది, కుప్పం నియోజకవర్గంలో భరత్ కనుక గెలిస్తే ఖచ్చితంగా ఆయనకి మంత్రి పదవి ఇస్తాం అనేది. ఎందుకంటే కుప్పానికి చేసిన అభివృద్ధి కానీ, కుప్పం కోసం కొన్ని ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామంటే ఒక లెక్కను కూడా తీసుకొచ్చారు. Chandrababu గారి హయాంలో కుప్పంకి ఆయన చేసింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 5 ఏళ్ల పాలనలో కుప్పం ఎంతగా అభివృద్ధి చెందిందో అవన్నీ కూడా చూపించారు. అలాగే ఇప్పుడు తాజాగా ప్రకాశం జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి ఆయన ఏర్పాటు చేసిన సభలో మరొకసారి బాలినేనికి మంత్రి పదవి ఖాయమంటూ కూడా ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. అంటే ఓపెన్గా ఆయన ఎవరెవరికి ఎక్కడెక్కడ మంత్రి పదవులు ఇస్తారో కూడా చెప్పేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో కూడా ఇప్పుడు కూటమి ఒక రకంగా Janasena టీడీపీ కూటమిలో భాగంగా ఎవరికి మంత్రి పదవులు వస్తాయనేది వాళ్ళు చెప్తారా? ఇది మాస్టర్ స్ట్రోక్. ఎందుకంటే చాలామంది ఇప్పుడు Janasena నుంచి వెళ్ళిన వాళ్ళు తాము అధికారంలోకి వస్తే, తాము గెలిస్తే నాదెండ్ల మనోహర్కి మంత్రి పదవి వస్తుందనో, Pawan కళ్యాణ్ గారికి ఖచ్చితంగా డిప్యూటీ సీఎం ఇస్తారా, లేదంటే సీఎం షేరింగ్ ఇస్తారా, ఇలాంటిది ఎదురు చూస్తున్న టైంలో వాళ్ళు క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. ఇక్కడ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చేస్తున్నారు అనేది మరి అది ఎంతవరకు రేపొద్దున సక్సెస్ అవుద్ది, లేదంటే ఇది ఒక మాస్టర్ స్ట్రోక్ అవుద్దా? ఖచ్చితంగా టీడీపీ కూడా ఎవరైతే మంత్రులుగా చేస్తాం అధికారంలోకి వస్తే ఎవరికి అవకాశాలు ఇస్తాం అనేది అక్కడ ఒక బలమైన నాయకుడి మీద గెలవాలి అంటే గెలిచిన వాళ్ళకి అవకాశం ఇస్తారా, లేదా యాజ్గా ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకున్న వాళ్ళకే ఒక అచ్చెన్నాయుడుకో లేదంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికో ఇలాంటి వాళ్ళకే ఇచ్చేస్తాను తప్ప అంతకు మించి సామాజిక న్యాయం అనేదో లేదంటే Pawan కళ్యాణ్ గారికి లేదంటే బలమైన నాయకుల మీద అంటే నారా Lokesh లాంటి వాళ్ళకి ఎలాగా వస్తుంది గెలిస్తే ఖచ్చితంగా వాళ్ళ అధికారంలోకి వస్తే, అందులో నో డౌట్. అవి ఫిక్స్డ్ పదవులే. అచ్చెన్నాయుడు గారికి ఫిక్స్, నారా Lokesh గారికి ఫిక్స్, మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఫిక్స్, ఇలా కొంతమందికి ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడు అక్కడ ఆయన గెలిస్తే ఆయనకి ఫిక్స్, ఇలా కొంతమందికి తప్పదు. కాకపోతే ఇంకా వేరే కొత్తగా ఎవరికి ఇస్తారు అనేది అది కీలకం. అటువంటిది ఏమన్నా అనౌన్స్ చేస్తారా లేదనేది ఇప్పుడు ఒక పెద్ద మేజర్ పాయింట్ ఆ పార్టీకి కూడా.